కాంగ్రెస్ పార్టీ కోవూరు బహిరంగ సభకు వేలాదిగా విచ్చేసి జయప్రదం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, అదేవిధంగా ఆ సభకు విజయప్రదం చేయడానికి పనిచేసినటువంటి మండల స్థాయి నాయకులకు, డీసీసీ ప్రెసిడెంట్ గారికి, ఉప్పుల రాజు గారి గారికి, అధిష్టానానికి, ముఖ్యంగా మా డీసీసీ ప్రెసిడెంట్ ఇట్లా నేను అభ్యర్థిగా మీరు వచ్చి నన్ను బలపరచమని అడిగిన వెంటనే చాలా టైట్ షెడ్యూల్లో కూడా వచ్చి కాంగ్రెస్ పార్టీ సభను అడ్రస్ చేసినందుకు ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు నిన్నటి సభను ఏ విధంగా జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తొలి బహిరంగ సభ ఈ జిల్లాలో ఎన్నికల ప్రచారం అని యావత్ జిల్లా కోవూరు వైపు చూసింది. సభ సక్సెస్ అవడంతో కాంగ్రెస్ శ్రేణులన్నీ తిరిగి ఉత్సాహంతో జిల్లా అంతా కూడా పనిచేస్తున్నాయి. నిన్న జరిగినటువంటి సభలో ఈ కోవూరుకి సంబంధించి ఈ కోవూరు సమస్యలు ఏవైతే మా దృష్టిలో ప్రస్తుతానికి ఉన్నాయో వాటికి సంబంధించి కోవూరు నియోజకవర్గ మేనిఫెస్టో ఒకటి కోవూరు అభయహస్తం అనే పేరుతో నిన్న షర్మిలారెడ్డి గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభించాం. దానికి సంబంధించినటువంటి ప్రతులన్నీ కూడా ఈరోజు మీడియా ముఖంగా మీ అందరికీ కూడా ఇస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే గ్రామాల్లో తాగునీటికి ఇబ్బందులు పడుతున్నారో రాజన్న జలధార అనేటటువంటి పేరుతో ప్రతి గ్రామంలో పంచాయతీ ఓవర్ హెడ్ ట్యాంకులకు అనుసంధానంగా ప్రతి గ్రామంలో ఉచితంగా మినరల్ వాటర్ పాయింట్లు ఏర్పాటు చేస్తామన్నది మొదటి హామీ. అదేవిధంగా ప్రతి ప్రభుత్వ పాఠశాలకు ఏదైతే ఈరోజు మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు హై స్కూల్ సిస్టమ్ తీసుకొచ్చారు. ఒకటి రెండు తరగతుల్లోనే ప్రైమరీ ఎడ్యుకేషను ఆగిపోతుంది. మూడవ తరగతి నుంచి ఆ పిల్లవాడు హై స్కూల్కి రావడానికి ఇబ్బందులు పడుతున్నారు, రవాణా సౌకర్యం లేదు అని ఏదైతే నేను మా గ్రామంలో రాష్ట్రంలో తొలిసారిగా ప్రభుత్వ పాఠశాలకు బస్సు సౌకర్యం కల్పించానో అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో ఉండేటటువంటి అన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు ఉచితంగా బస్సు రవాణా సౌకర్యం కల్పించడం అనేది ఒక హామీ. అదేవిధంగా అన్ని గ్రామాల్లో హండ్రెడ్ పర్సెంట్ సీసీ రోడ్లు, డ్రైన్స్ మరియు తాగునీటి సౌకర్యం అదొక హామీ. ముఖ్యంగా మత్స్యకార గ్రామాలకు సంబంధించి మత్స్యకార సోదరులకు సంబంధించినటువంటి వారి జెట్టీల నిర్మాణం కావచ్చు, మత్స్య సంపదలు ఆరబెట్టుకున్న ప్లాట్ఫామ్స్ కావచ్చు, మత్స్యకార కుటుంబాలు ఏవైతే కోవూరు నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నాయో వాళ్ళు వేటకెళ్ళి ఏదైనా ప్రమాదవశాత్తు ఆ కుటుంబాలు ఎవరికైనా ఏదైనా ఆపద జరిగినప్పుడు మత్స్యకార కుటుంబాలకు సంబంధించి ఇరవై ఐదు లక్షల వరకు ప్రమాద బీమా సౌకర్యం కావచ్చు. ఇట్లాంటి ముఖ్యమైన అంశాలన్నీ కూడా మేము కోవూరు మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. కోవూరు సెంట్రల్ లైటింగ్ కావచ్చు, రోడ్డు విస్తరణ కావచ్చు. ఈరోజు కోవూరు గురించి ఎందుకు మనం మాట్లాడుకోవాలంటే కోవూరు ఏదైతే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ అయింది, కోవూరు బజార్ సెంటర్లో నేను నిన్న మీటింగ్ చూస్తుంటే అక్కడ ఒక బస్ స్టాండ్ ఉంది, దాతలు కట్టినటువంటి బస్ స్టాండ్. దాన్ని ఆనుకుని దాన్ని ఆనుకుని బజార్ సెంటర్లోనే ఒక ప్రభుత్వ మద్య షాప్ ఉండటం, అక్కడ ఏదైతే మహిళలు కనీసం బస్సు ఎక్కడానికి కూడా ఆ షెల్టర్కి రాలేక ఇబ్బంది పడి చివరికి అది అంత కంపతో అంతా నిండిపోయి కోవూరు నగరం నడి ఒడ్డున ఈ విధంగా మనం చూడాల్సి వస్తుందని అనుకోలేదు. కాబట్టి ఇట్లాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని కోవూరికి సంబంధించినంత వరకు పారిశుద్ధ్యంలో కావచ్చు, నిర్వహణకు సంబంధించి కూడా కొన్ని హామీలు మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ప్రచారంలో బీడీ కార్మికులను చూసాం, వాళ్ళకి కనీస వేతనం కూడా గిట్టుబాటు ధర రావడం లేదు. బీడీ కార్మికులకు సంబంధించి కనీస కూలీ రావడానికి సంబంధించి కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా ఈ మేనిఫెస్టోని మీకు ఇప్పుడు మా ప్రతులన్నీ కూడా అందజేస్తారు. మేము ప్రతి గడపకు కూడా సమయాభావం వల్ల రాలేకపోయినప్పటికీ సోషల్ మీడియా ద్వారా కానీ లేదా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ద్వారా కానీ ఇవన్నీ కూడా మీ ఇంటికి చేరుస్తాం. మీ ఇంటికి బిడ్డగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుతున్నాం. ఏదైతే ఈరోజు కోవూరు నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను మీ ముందుకు వచ్చాను.